మేడారం మోనాలిసా అందమైన IPS ఆఫీసర్. ఆమె డ్యాన్స్తో సోషల్ మీడియా రచ్చ. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సోషల్ మీడియా ప్రభావంతో దేశ విదేశాలలోని ప్రతి ఒక్కరికి తెలిసే జాతర అయింది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ప్రధాన మీడియా కంటే సోషల్ మీడియానే హల్చల్ చేసింది. అంతేకాదు, మేడారం మోనాలిసా అంటూ ఒక ఐపీఎస్ ఆఫీసర్ను సోషల్ మీడియాలో వైరల్ చేస్తోంది. ఆ ఐపీఎస్ ఆఫీసర్ను మేడారం మోనాలిసా చేసేసిన సోషల్ మీడియా గతంలో కుంభమేళాలో పూసల అమ్ముకునే ఒక యువతి మోనాలిసాగా ప్రస్తుతం సెలబ్రిటీగా మారిపోగా, ఈసారి మేడారం జాతరలో ఒక ఐపీఎస్ అధికారిని ఉత్సాహంగా చేసిన గిరిజన డాన్స్తో నెటిజన్ల మనసులు గెలుచుకుంది. సోషల్ మీడియా అక్కడితో ఆగితే బాగుండేది. ఆమె చేసిన డాన్స్ వీడియోలతో మేడారం మోనాలిసాను చేసేసింది. సోషల్ మీడియాలో ఐపీఎస్ అధికారిణిపై షాకింగ్ పోస్టులు. బాగా చదువుకుని ఐపీఎస్ అధికారిణిగా శిక్షణ పొంది తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తున్న ఒక హయ్యర్ అఫీషియల్ గురించి పోస్టులు పెడుతున్నామో అన్న ఆలోచన కూడా లేకుండా అందమైన IPS ఆఫీసర్ మేడారం మోనాలిసా, అందంగా డాన్స్ చేసిన ఐపీఎస్, గిరిజన నృత్యాలతో మేడారం మోనాలిసా అదుర్స్ అనిపించేలా డాన్స్ చేసిన ఐపీఎస్ అధికారిణి అంటూ రకరకాల పోస్టులు పెడుతున్నారు. మంత్రి సీతక్కతో డాన్స్ చేసిన వీడియో వైరల్. మంత్రి సీతక్క, ములుగు ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, అక్కడ ఉన్న మిగతా సిబ్బందితో పాటు డాన్స్ చేసిన ఆమెను అందంగా ఉందన్న కారణంతో సోషల్ మీడియాలో తెగ హైలైట్ చేస్తున్నారు. మేడారంలో మెరిసిన అందమైన ఆఫీసర్ అంటూ ఆమె గురించి పోస్ట్ చేసిన వెంటనే ఆమె గురించి సెర్చ్ చేశారు సోషల్ మీడియాలో ఉత్సాహవంతులు. కల్లూరు ఏసీపీగా వసుంధర యాదవ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆజంగఢ్కు చెందిన రెండు సున్నా రెండు మూడు బయాచ్ ఐపీఎస్ అధికారిణి అని చెప్తున్నారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరు సబ్ కలెక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న అజయ్ యాదవ్ను పెళ్లి చేసుకున్న ఆమె కల్లూరు ఏసీపీగా పనిచేస్తున్నట్టు ఆమె పుట్టుపూర్వోత్తరాలన్నీ సెర్చ్ చేసేశారు. గతంలో గ్రేహౌండ్స్లో పనిచేసిన అనుభవం ఉన్న ఆమె కల్లూరు ఏసీపీగా బాధ్యతాయుతంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసం పనిచేస్తున్నారు. విధుల నిర్వహణలో కాదు, డాన్స్తో ఇదేం హైప్ అబ్బా. మేడారం జాతరలో భద్రత పర్యవేక్షణకు వచ్చిన వసుంధర యాదవ్ నిర్వర్తించిన విధుల కంటే ఆమె డాన్స్ను హైలైట్ చేసిన సోషల్ మీడియా ఆమెను మేడారం మోనాలిసాగా అభివర్ణించడం సోషల్ మీడియాలో కనబడుతుంది. పూసల అమ్ముకున్న మోనాలిసాకు ఐపీఎస్ ఆఫీసర్ వసుంధర యాదవ్కు లింకు పెట్టి సోషల్ మీడియా పబ్లిసిటీ చేయడం ఓ రకంగా షాక్కు గురిచేస్తుంది. బాధ్యతాయుతమైన ఆఫీసర్ను వారి సేవలకు గుర్తిస్తే బావుంటుంది అన్న అభిప్రాయం పలువురి నుండి వినిపిస్తుంది.